రోజు నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తెలంగాణ తల్లి సచివాలయం ముందర పెట్టారో అది తెలంగాణ తల్లి కాదు, అది కాంగ్రెస్ హస్తం ఉన్న తల్లి. ఇది తెలంగాణ గడ్డ మీద పుట్టిన 4 కోట్ల జనానికి, ప్రయాణికానికి అవమానపరిచిన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రతి గుండెల్లో ఇవాళ ప్రతి ఒక్కరు అనుకుంటున్న సందర్భాలు. ఆనాడు ఉద్యమ సందర్భంలో డిసెంబర్ 9న ఏదైతే అన్నట్టు చిదంబరం గారు ప్రకటించారో, ఎవరో చెప్తే ప్రకటించలేదు. కేసీఆర్ గారి అమరణ నిరాహార దీక్ష ఒకవేళ తెలంగాణ ప్రకటించబోతే తెలంగాణ గడ్డ మీద ఉన్న అల్లకల్లోలం అవుతుంది, ఢిల్లీ పీఠాన్ని కదిలిస్తుందని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం భయపడి చిదంబరం గారు ప్రకటన చేశారు. అది కేవలం కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష నిరసనగా చేసిన మాట ఈ సందర్భంలో చెప్పడం జరుగుతుంది. నేను అసెంబ్లీ చూసాం, ఎక్కడన్నా కేసీఆర్ మాట వస్తుందా? ఎక్కడన్నా కేసీఆర్ నిరాహార దీక్ష వచ్చిందా? మీరు కేసీఆర్ మాట తీయకున్నా 4 కోట్ల ప్రజల గుండెల్లో ఉంది కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చిందని ఇవాళ చెప్పక తప్పదు. ఈరోజు ప్రభుత్వం వస్తే మార్చడమా? మనం పెట్టిన తెలంగాణ చూడ ముచ్చటగా బ్రహ్మాండంగా కిరీటం కానీ అదేవిధంగా కిరీటం కానీ చూస్తుంటే ముచ్చటగా ఉంది. ఈరోజు మీ పార్టీలో కూడా ఎంతో మంది కూడా ఇది తప్పు పద్ధతిలో పోతున్నారు, తప్పు నిర్ణయం తీసుకుంటున్నారు, ప్రజలు మనకు వ్యతిరేకుంటారు అనేది ఈరోజు ఏదో ముఖ్య నాయకులు తప్ప అందరి హృదయాలలో నిజమైన తెలంగాణ తల్లి, నిజమైన మహాలక్ష్మి, నిజమైన మన తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఆడబిడ్డలకు 4 కోట్ల మందికి చేతులెక్కి మొక్కేదే ఈ తెలంగాణ తల్లి తప్ప మీరు పెట్టిన తెలంగాణ తల్లి కాదు. ఏనాడైతే మీరు తెలంగాణ తల్లి నిన్న పెట్టారో ఇక మీ పతనం మొదలైంది, కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైంది. ఇక లెక్క పెట్టుకోండి, మీ పతనానికి నాంది నిన్న పెట్టిన తెలంగాణ అనే మాట కూడా ఈ సందర్భం చెప్పడం జరుగుతుంది. గతంలో కూడా ఆనాడు భారత మాత కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ప్రభుత్వాలు మారినంత మాత్రాన రూపాలు మారుస్తారా? ప్రభుత్వాలు మారితే జాతీయ జెండాను మారుస్తారా? ప్రభుత్వాలు మారితే తెలంగాణ తల్లిని మారుస్తారా? ప్రభుత్వాలు మారితే ఇంకే తెలంగాణ ఎంబలం మారుస్తారా?